ఈయనకే థామస్కు.
ఎవరికి? థామస్కే. ఎందుకు ఆయనకే ఓటేస్తావు తాత?
ఆయనకి వేసేలే మేము ఎప్పుడు, మేము దీనికి వేసేది
ఆ. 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 ఆ?
థామస్కే. నాకు నమ్మకం ఉందో నమ్మకం లేదో నేను వేసేది ఎప్పటికీ దానికి.
ఆ. నీ ఓటు మాత్రం థామస్కే.
మా ఇంట్లో మొత్తానికి దానికి.
ఆ. ఉమ్.
మాకు డబ్బు ఇస్తానంటే కూడా డబ్బు కూడా వద్దని వేస్తాం.
ఆ.
ఏమి నువ్వు ఎవరికైనా కూడా ఇదన్నా నువ్వు చుట్టుపక్కల కూడా లక్ష రూపాయలు ఇస్తే కూడా మేము వేయం.
ఆ.
మేము ఇప్పుడు ఈ సూర్యు నిలిచి ఉన్నాడు రామారావు ఫస్ట్లో ఎప్పుడు పెట్టినాడో ఆ బుదిటికి బుదిటికి దానికి వేస్తాం.
ఆ. ఆ. ఆ.
థామస్ గారికి ఓట్లేస్తాం. ఇప్పుడు జగన్ వచ్చి మూడు రాజధానులను పెట్టాడు.
ఉమ్.
దాంతో ఇప్పుడు మనం చదువుకున్న విద్యార్థులు ఏ రాజధాని అని తెలియకుండా వాళ్ళు క్వశ్చన్ వేస్తే ఏ రాజధాని అని పెట్టేదానికి రాజధాని లేదు. మొత్తం రాష్ట్రాన్నే దోపిడీ చేసినాడు జగన్ అనే వ్యక్తి. ఇసుక దోపిడీ, రాజధాని దోపిడీ, అలాగే మొత్తం మాఫియా, రౌడీజం.
ఉమ్.
ఏది జరిగినా ప్రశ్నిస్తే ఇది ఎదురు దాడులు జరుగుతూ ఉన్నాయి. రోడ్లంతా గుంతలో మొత్తం రోడ్లు అంతా సర్వనాశనం అయినాయి. ఇసుక దోపిడీ, రాజధాని దోపిడీ, ఇలా ఏది మనకు లాస్ అవుతూ ఉంది.
ఉమ్.
మనకు చంద్రబాబు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది. సంక్షేమాలు అందాయి, అయినా అందరికీ అది నిరుపేదలకి ఏదో కొంతమందికి అందుతా ఉన్నాయి. ఆ TDP ని టార్గెట్ చేసి వాళ్ళు కొంత జనాభాని ఏదో సంకల్పంగా కొంతమందికి ఇస్తా ఉన్నారు. చా మొత్తానికి అందరికీ చేరడం లేదు సంక్షేమ పథకం. థామస్ గారు డెవలప్ చేస్తారు, చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టరు, అతను బాగా డెవలప్ చేస్తాడు మన నియోజకవర్గాన్ని.
ఉమ్. ఉమ్.
కాబట్టి విద్యావేత్త, డాక్టర్గా ఉన్నాడు, నీతి నిజాయితీగా పనిచేస్తాడని నమ్ముతా ఉన్నాం.
ఫైనల్ ఇక్కడ గెలిచేది ఎవరన్నా, థామస్ గారు, కృపాలక్ష్మి?
థామస్ గారు నూటికి అరవై పర్సెంట్ గెలుస్తాడు.
ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తాడు?
సపోజ్ ఒక యాభై వేలు ఓట్లతో మెజార్టీతో గెలుస్తాడు.
లోకల్ కంటే కూడా గవర్నమెంట్ మీద అగ్నెస్ట్ ఎక్కువ ఉంది.
ఉమ్.
ఎందుకంటే మెయిన్ డెవలప్మెంట్ లేదు.
ఉమ్.
ఎంప్లాయీస్ అనేవాళ్ళు కానీ వాళ్ళు బాగా క్వైట్ అగ్నెస్ట్గా ఉన్నారు అనుకుంటున్నాను నేను.
ఉమ్.
కాబట్టి లోకల్ క్యాండిడేట్స్ కంటే కూడా మెయిన్ హెడ్స్ ఉన్నారు కదా, జగన్ కానీ చంద్రబాబు గారు కానీ, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నా.
ఉమ్.
ఆ జగన్ మీద అయితే బాగా యాంటీ ఉంది.
ఉమ్.
దానివలన కొంచెం TDP కే ఫేవర్గా ఉందనుకుంటున్నాం.
ఉమ్.
ఒక బార్డర్లో బయటపడవచ్చు TDP వాళ్ళు.
ఉమ్.
ఇదే కాదు, చాలా కాన్స్టిట్యున్సీ తిరిగాము. అంటే మా జాబ్ పర్పస్ మీద అటు ఇటు తిరుగుతున్నాం కాబట్టి ఈ బస్సులో కానీ వాళ్ళ కానీ జనరల్గా టాక్ వస్తూ ఉంది.
ఉమ్.
అది ఇంతకుముందు వేసాం, ఇంతకుముందు మేము మేము కూడా వేసాము.
ఉమ్. ఉమ్.
ఏదో చేస్తాననుకుంటే డెవలప్మెంట్ లేదు. మెయిన్ డబ్బులు పంచడమే సరిపోతుంది. అది నెగిటివ్ ఉంది బాగా. ఏది డెవలప్మెంట్ లేదు, ఎక్కడా లేదు. ఆ రోడ్లు చూస్తే నాకు ఎక్- నేను ఎక్కువ తిరుగుతుంటా. రోడ్ల విషయం నాకు బాగా తెలుసు, ఎక్కడ రోడ్లు ఎలా ఉన్నాయో ఏమున్నాయో అది ఎన్ని చూస్తుంటే కొంచెం గవర్నమెంట్కి లోకల్ క్యాండిడేట్స్ కంటే కూడా గవర్నమెంట్ మీద ఉన్న అగెనెస్ట్ బాగా పనిచేస్తుంది అనుకుంటున్నా. అది
ఫైనల్లీ ఇక్కడ TDP వస్తుంది అంటారు.
TDP నే దాదాపు ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో బయటపడింది అనుకుంటున్నాం.
Thanks.
Okay.
నాకు తెలిసిన కాడికైతే మోస్ట్లీ ఇప్పుడు కొంచెం ఇంతకుముందు అయితే ఇది వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు పర్మనెంట్గా ఉండింది. కానీ ఇప్పుడైతే ఏం చెప్తున్నారంటే థామసే గెలుస్తాడని చెప్తున్నారు. మోస్ట్లీ థామసే గెలుస్తారని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇంకా ఈ క్యాన్వాసింగ్ బట్టి కొంచెం బాగానే చేస్తాం. ప్లస్ వాళ్ళపైన అయితే నెగిటివ్ ఉంది కదా, దానివల్ల కూడా థామస్ గెలుస్తారని వింటున్నాం. మొత్తం కూడా మోస్ట్లీ అట్లే జరిగేటట్టుగా ఉంది.
ఎందుకన్నా?
డెవలప్మెంట్ లేదని ప్లస్ కొంచెం ఈ శాండ్ విషయంలో కానీ ఇవంతా కొంచెం నెగిటివ్ ఉన్నాయి. ఈ ఎంప్లాయీస్ మోస్ట్లీ నెగిటివ్ అయిపోయినారు. ఎంప్లాయీస్ డిఏలు అని హెచ్ఆర్లు అని ఇవన్నీ కూడా మోస్ట్లీ చాలా వరకు ఎంప్లాయీస్ దెబ్బ తగిలింది. మీకు కూడా తెలుసు. సిపిఎస్ రద్దు చేస్తాను, వారంలోనే చేస్తాను వస్తానన్నాడు, అది చేయలేదు. దాని తర్వాత ఇంకా ఉన్నాయి కదా, ఇది కాకుండా ఇవి ఫీజు రింబర్స్మెంట్ పెట్టాడు. ఫీజు రింబర్స్మెంట్ ఏం చేశాడు, డిగ్రీలో ఫీజు రింబర్స్మెంట్ పెట్టాడు. ఇంతకుముందు అయితే కాలేజీకి ఎంత వేయాలో వేస్తాను, పిల్లోడు చదువుకుంటున్నాడు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతున్నాడు. ఇప్పుడు నాలుగు ఇన్స్టాల్మెంట్లు చేశాడు, రెండు వేస్తారు రెండు వేయరు. ఇప్పుడు అమ్మ కూడా తీసుకోండి, ఇప్పుడు ఈ ఇయర్ వేయలేదు. అంతకుముందు సంవత్సరం జనవరిలో వేస్తున్నాడు, ఎవ్రీ జనవరి. మళ్ళీ దాన్ని జూన్కి వేస్తాడు. అప్పుడు ఒక సంవత్సరం వెళ్ళిపోయింది, ఇప్పుడు ఒక సంవత్సరం వెళ్ళిపోయింది. వీళ్ళంతా కొంచెం పిల్లలు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఏదో కొంతమందికి జరుగుండొచ్చు, కాకపోయినా ఫీజు రింబర్స్మెంట్ విషయం వల్ల చాలా దెబ్బ ఉంది పిల్లలు. పీజీకి ఎత్తేసాడు, ఇప్పుడు డిగ్రీ వరకే కదా. అంటే ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు ఇక్కడ డిగ్రీ అయిపోయింది, పాపం చదువుకోలేరు. వాళ్ళు ఏం చేయాలా, పీజీ చేయాలంటే ఎట్లా చేస్తారు? కనీసం డిగ్రీ చేస్తే ఏమొస్తున్నది? ఏదో ఎంబీఏ ఎంబీఏ ఎంసీఏ ఎంబీఏ అట్లా చదువుకుంటే వాళ్ళకి ఏదన్నా ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాంటిది కూడా స్కాలర్షిప్ ఎత్తేసిన దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నమ్మకం ఉంది అంటే TDP పైన నమ్మకం మెయిన్గా. అతన్ని కాకపోయినా TDP చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం డెవలప్మెంట్ అయినా ఆయన కొంచెం మార్క్ పడి ఉండదు, దానివల్ల కొంచెం గెలిచే అవకాశాలు ఉంది.
ఫైనల్లీ ఇక్కడ గెలిచేది ఎవరంటారన్న?
థామస్ గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఎన్ని ఓట్ల మెజారిటీ గెలవచ్చు అన్న?
నాకు తెలిసి ఒక టెన్ థౌజండ్ అరౌండ్లో గెలుస్తానని నేను అనుకుంటున్నాను.
పసుపు జెండా పండుగ సాక్షిగా తెలుగుదేశం గెలిపే ఖాయమే.